Hello friends, 27th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను, ఆర్య, యాదగిరి ముగ్గురు అక్కినేని అలా చూస్తూ ఇంకా అలాగే నిలబడిపోయిన యాదగిరితో ఇలా అంటూ ఉంటుంది అను, ఎందుకో ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు చాలా దగ్గరగా చాలా అదిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకో మరి అని అంటూ ఉంటే అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఆ అమ్మాయికి స్పృహ వస్తే కానీ ఎవరో ఏంటో తెలుసుకోవాలి ఆ పిల్ల గురించి అని అంటూ ఉండగానే నాకు తెలుసు అని అంటూ యాదగిరి అంటే అప్పుడే అను అంటుంది, మీకు తెలుసా, ఎలా తెలుసు అని అంటూ అడిగేసరికి తను మీ అమ్మాయి అని అంటూ యాదగిరి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అను ఆర్య షాక్ అయిపోతారు. అప్పుడు యాదగిరి ఇలా చెప్తూ ఉంటాడు, ఇంకా ఆర్యవర్ధన్ ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న చెప్పుకుంటున్న ఆర్యవర్ధన్ కూతురు ఆకాంక్షవర్ధన్ అని అనేసరికి ఆ పేరు వినగానే ఆర్య ఈ పేరును నేను ఎక్కడో విన్నాను అని అంటూ చెప్తూ ఇలా అంటూ ఉంటాడు. ఆ పేరుని నేను విన్నాను ఆకాంక్షవర్ధన్ అని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక చిన్నప్పుడు అక్కి అలా చాలా సీరియస్గా ఉన్నప్పుడు, అక్కి చిన్నగా ఉన్నప్పుడు నీ పేరేంటమ్మా అని ఆర్య అడిగినప్పుడు ఆకాంక్ష అక్కి అని కూడా అంటారు అని అక్కి చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని ఇక ఒక్కసారిగా ఆర్య గుర్తు ఆలోచించి ఇంకా తనకి దగ్గరగా అనిపిస్తూ అప్పుడు చెప్పిన మాటని తలుచుకుంటూ నేను విన్నా నీ పేరుని అని అలాగే ఉండిపోతాడు. ఇక ఇంతటితో 27న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.